ప్రతి ఇంట్లో ప్రేమ ఉంటుంది, అనుబంధం ఉంటుంది. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న మాటల వల్ల పెద్ద పెద్ద కలహాలు మొదలవుతాయి. మనసులు దూరమవుతాయి, శాంతి మాయమవుతుంది. ఇలాంటి సమయంలో మనం ఆలోచిస్తాం, ఎవరి తప్పు, ఎందుకింత దూరం వచ్చాం? ఇదే ప్రశ్నకు సమాధానం చాణక్యుడు ఎన్నాళ్ల క్రితమే ఇచ్చాడు. ఆయన చెబుతాడు, కుటుంబంలో కలహం మాటల వల్ల కాదు, మనసుల మధ్య అలవాట్లు, ఆలోచనలు ఢీకొట్టినప్పుడు వస్తుంది. ఒక మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఎప్పుడూ శ్రమించే వ్యక్తి, పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలని కోరుకునే మనసు. తల్లి ఇల్లంతా నడిపించే స్తంభం. కాని కాలం మారిన కొద్దీ మనసులు మారాయి. ఒకరోజు తండ్రి మాట అన్నాడు, డబ్బు కంటే సంబంధాలు ముఖ్యమని. కాని కొడుకు సమాధానమిచ్చాడు, డబ్బు లేకుంటే సంబంధాలు నిలవవు నాన్నా. ఇది ఒక్కమాట మాత్రమే. కాని చాణక్యుడు చెబుతాడు, లోభం, అహంకారం, స్వార్థం ఇవే కుటుంబాన్ని కూల్చే మూడు శత్రువులు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ నా లాభం అనే ఆలోచనలో పడితే అప్పటినుంచే అనుబంధాలు కూలిపోతాయి. చాణక్యుడు చెబుతాడు, స్వార్థం కుటుంబ బంధాల విషం. ఎవరూ త్యాగం చేయకపోతే ఏకత్వం ఉండదు. అహంకారం అంటే నేనే సరైనవాణ్ణి అనే భావన. కోపం అంటే ఇప్పుడు నేనే చూపిస్తా అనే స్పందన. ఇవే ప్రేమను బూడిద చేస్తాయి. చాణక్యనీతి చెబుతుంది, కోపం, అహంకారం ఈ రెండూ ఉంటే ఇంట్లో శాంతి ఎప్పటికీ ఉండదు. ఒక తల్లి ఒకసారి అన్నది, మనం మాట్లాడటం మానేశాం కాని మనసులో దూరం పెరిగింది. చాణక్యుడు చెప్పినట్టే గౌరవం, సంభాషణ సంబంధాల పునాది. ఎవరినీ వినకపోతే ఆ మనసు ఒంటరైపోతుంది. చాణక్యుడు హెచ్చరించాడు, బయటివారు కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకుంటే నమ్మకం తరిగిపోతుంది. మరియు ఒక అబద్ధం, ఒక మోసం చాలా సంబంధాలను కూల్చేస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పారు, అబద్ధం ఉన్న చోట శాంతి ఉండదు. కుటుంబం అంటే కేవలం రక్త సంబంధం కాదు, అది పరస్పర గౌరవం, వినడం, సహనం, త్యాగం. చాణక్యుడు చెప్పినట్లుగా జ్ఞానంతో సమాధానం ఇవ్వాలి, కోపంతో కాదు. మనమందరం స్వార్థం, అహంకారం వదిలేస్తే ప్రేమ మళ్లీ పుడుతుంది, శాంతి తిరిగి వస్తుంది. కుటుంబం ఒక చెట్టులాంటిది, ప్రతి ఒక్కరూ కొమ్మలా ఉండాలి, కాని మూలం ప్రేమ.